లో శికారు కెళ్ళే పాల బుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్ను ఏం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళదాం అనుకున్నావు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడ గనకుంటే సింగపూర్లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చేయాల కుదురు వదులో ఆడతల్ల జుట్టు పట్టుకుంటావరే యదవ అని ఎదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను కదా యాదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు అమ్మాయిలున్నారు బంగారం కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఒప్పుకోరు కానీ అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతాం దేశం నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా అంతే మేరా నాయణ పట్వారి నంది స్వీట్ నేమ్ సోవా ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా ఏంట్రా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ్ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేనుడు సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా కాకపోతే ఇంకెవడం వల్ల వద్ది అనక్కడెక్కడిగా అల్లడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా టైం అండి ఎన్నళ్ళు ఖాళీ కలిపెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొందలు తోడు వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండే ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం మాడుతున్నా మీరు అవన్నీ పాత రోజులు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయండి చెప్తాను బుజ్జుమండి బయటికి ఒక యాప్ చెప్తాను దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకినా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క కమ్మ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని నొక్కారనుకోండి దా దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీప్ట్టుని వచ్చేత మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కి చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చొక్క మీద ఒక ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయినా అండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎత్తిన సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ పోవచ్చు ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది సార్ మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైప్ లో నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగేడమే వచ్చేస్తాయి లాగేచ్చు అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రిలియంట్ క్వశ్చన్ ఉండరా బానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు మరి అలాంటిదిండి మీ కోసం పది మంది అమ్మాయి లైన్ లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా దీని అండి మే లీగో అంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మి వేసుకుందరు రండి ఆ యాప్ వాడితే ఈ గొడవ అంతా కదండి మా కుదరదు భద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే అండి ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక ప్రాబ్లం నేనే నేను చెప్పాగా అంటే చెప్పేసరి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్గా గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతాను బాబు కంగారు ఎందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయింది అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు ఇల్లు రండి మావలు కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదు అండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ నేను తొక్కుతా ఎవరిని ఆ ఆ రెడ్ డ్రస్ నాక నుంచే అది అలా చూస్తుంది అలా చూస్తున్నా అసలు అందకూడదు బాబు ముందు తెలమండి చూసారా కొరోడా ఎంత వాస్తున్నాడు చాలండి ఎక్కువ రా అని చూపిస్తున్నాను కొత్త రోజు ఉన్నారా కొత్త సరి దిగిందంటూ రండి రండి త్వరగా ఎంత చాలా ఎక్కువండి బాబు అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరేనా రండి చూడండి నాకే అమ్మాయి ఓకే వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు భద్రంగారు నచ్చకపోవడం పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అక్షరసాలను చూపించాను చెంగు చెంగుమని చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చోట నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాని సార్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చి ఇదే అండి ఏంటండి మాకు ఈ టాచర్ భద్రం గారు కాప్ పడకండి నేను చెప్పేది వినండి చెప్పండి నేను పర్టిక్యులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి అనంటూ చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏ అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా బట్ మూర్తి ఉంటదండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పర్వట్టడు మాస్టర్ పర్వట్టడు ఈ మల్టీ స్టార్స్ అందరినీ మరతటి మీ మంచమే నేను తీసుకురాలంటే నన్ను వదిలేదు మా ప్రభు నేను వదిలేడు నీకు నీకు